మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిర్వహించిన కోటి సంతకాల సేకరణకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో ప్రజల నుండి విస్తృత స్థాయిలో సంతకాల సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, యువత, తల్లిదండ్రులు, పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా పాల్గొని తమ మద్దతును తెలియజేశారు. ప్రజల నుండి సేకరించిన ఈ సంతకాల పత్రులను విజయవాడ కేంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి తరలించారు. ఈ సందర్భంగా కర్నూలు ఎస్టీబీసీ కళాశాల మైదానం నుండి రాజవిహార్ వరకు నిర్వహించిన భారీ ర్యాలీలో పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదల పిల్లలకు అందుబాటులోకి వచ్చిన వైద్య విద్యను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ పేరుతో కూల్చివేయాలనే కుట్రను ప్రజలు ఎప్పటికీ సహించరని ఆమె స్పష్టం చేశారు. ప్రభుత్వ వైద్య విద్య పేదల హక్కు అని, దాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టాలనే ప్రయత్నాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎస్పీ మోహన్ రెడ్డి, మంత్రాలయం, ఆలూరు ఎమ్మెల్యేలు బాలనాగిరెడ్డి, విరూపాక్షి, ఎమ్మెల్సీ మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
మరి రెండు నెలల పాటు స్వచ్ఛందంగా ప్రతి వైఎస్ఆర్ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి ప్రతి గ్రామంలో ఈ కోటి సంతకాల సేకరణ జరిగినందుకు ముందస్తుగా కూడా మీకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.